హలో మామ, నేను మీ Agiripalli allaroduni. మామ, ఈ వీడియో తీసి 2 రోజులు అవుతుంది మామ. దీన్ని నేను పోస్ట్ చేయలేకపోయాను, ఎందుకంటే బిజీ వల్ల దీన్ని పోస్ట్ చేయలేకపోయాను మామ. ఇప్పుడు మా బాబు ఇక్కడ కాయలు కోస్తున్నాడు మామ. నేను ఈ కాయలు చూపిస్తాను. ఈ కాయలు ఏంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి మామ. కామెంట్ చేసిన వారికి నేను ఇద్దరికి 100 చొప్పున 200 ఇస్తాను మామ. నేను ఇస్తాను అన్నప్పుడు ఖచ్చితంగా ఇచ్చాను మామ. కావాలంటే చూడండి, నా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ కూడా చేశాను మామ. ఇగో ఇప్పుడు కనిపిస్తుంది చూడు ఈ కాయలు. ఈ కాయలు పేరేంటో మీరు వాట్సాప్లో కానీ ఎక్కడ ఎతకకుండా డైరెక్ట్గా చెప్పండి మామ. మీరు ఎంత తొందరగా సమాధానం చెప్తే నేను మీరు జెన్యున్గా చెప్పారని నమ్మి మీకు నేను అమౌంట్ కొడతాను మామ. కొట్టకపోతే ఎందుకని ఇలా ఫేక్ వీడియోస్ పెడతావు, డబ్బులు కొడతానని కొట్టలేదు అని మీరు అనండి. నేను కొట్టానో లేదో మీరు నా ఇన్స్టాగ్రామ్లో చెక్ చేసుకోండి మామ, నేను ఖచ్చితంగా కొడతాను. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ కాయలు ఏం కాయలో చెప్పండి. మీకు ఖచ్చితంగా నేను 100 చొప్పున ఇద్దరికి మనీ కొడతాను. వీటి పేరు కామెంట్ చేయండి మామ, నేను ఖచ్చితంగా మీకు మనీ సెండ్ చేస్తాను. సరే, ఎంతమంది కామెంట్ చేస్తారో చూద్దాం.